హాయ్, హలో, నమస్తే. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన paidi jairaj గారి జయంతి ఉంది. ఇంతకు ఎవరా paidi jairaj గారు? జయంతి ఎప్పటి నుంచి జరుపుతున్నారు? ఇలాంటి ఎన్నో విషయాలు జై హింద్ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం. నమస్తే.
అసలు ఎవరు సార్ ఈ paidi jairaj గారు?
paidi jairaj గారు అంటే ఆయన కరీంనగర్ బిడ్డ, మున్నూరు కాపు కమ్యూనిటీకి చెందిన ఆయన.
ఉమ్. ఉమ్.
ఈయన ఫ్రీడమ్ ఫైటర్ సరోజినీ దేవి నాయుడు ఉంది కదా, మహాత్మా అలా అల్లుడు.
ఓకే.
అయితే ఆయన చిన్నతనములనే బాంబేకి పోయి సూపర్ స్టార్ మూకీ సినిమాల నుంచి మూడు వందల యాభై సినిమాలు తీసిండు, సూపర్ స్టార్ అయిండు ఆయన.
ఉమ్. ఓకే.
అయితే ఆయన చిన్న ఎన్టీ రామారావు ఇక్కడ పార్టీ పెట్టినప్పుడు చైతన్య రథం అనేది మీకు తెలియదు, ఎయిటీ టు ఎయిటీలా ఆయన చైతన్య రథం ఇచ్చిండు, దాన్ని హరికృష్ణ నడిపిండు, ఆయన ఇచ్చింది.
ఉమ్. ఓ-
మరి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి అయినాక కూడా ఏం చేసిండు అంటే ఎనభై తొమ్మిదిలా ఎనభై డెబ్బై ఏడులా అయితే ఈ మద్రాసు నుంచి తెలుగు ఇండస్ట్రీని, సినిమా ఇండస్ట్రీ మన హైదరాబాద్ తీసుకొచ్చిండు ఆయన. ఆయన కూడా కారు ఇచ్చిండు అని తెలిసింది. అయితే రెండు వేల తొమ్మిదిలో ఏమైందంటే, నేను జై తెలంగాణ ఫిలిం చేసి చైర్మన్ ఉన్నా.
ఉమ్.
అయితే ఒక సాయి అంటే ఆయన రాజమండ్రి అతను ఈ paidi jairaj బొమ్మ ఒకటి ఫిలిం ఛాంబర్లో పెట్టాలంటే ఎవరు ఎంకరేజ్ చేస్తలేరు. ఆయన్నే భారతదేశంలో మొట్టమొదటి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత ఎన్టీ రామారావు కంటే, నాగేశ్వరరావు కంటే, అందరికంటే కూడా అతనే గొప్ప. జయిందన్న నువ్వు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్ర గొప్పదే, చక్రవర్తి కానీ ఎవరు తెలియదు, పాతాళ లోకంలో కప్పబడిన చరిత్ర నువ్వు బయటకు తీసుకొచ్చినవన్నా.
ఉమ్.
సినిమా ఇండస్ట్రీలో కూడా ఒక తెలంగాణ అతను అతను గొప్పోడు ఉన్నాడు, ఇది ఒక పెద్ద చరిత్ర నీకు ఇస్తున్నా, ఈయనను హైలైట్ చేయను. ఓకే అని రెండు వేల తొమ్మిది నుంచి ఆయన జన్మదిన వేడుకలు చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నాం చేస్తూ ఉన్నాం. గత పది సంవత్సరాల క్రితం కూడా ఆయన ఫోటో పెట్టుకోమంటే అప్పుడు పెట్టుకో, ఇప్పుడు ఫోటో పెట్టినాం.
ఉమ్.
ఇంకా పెద్ద ఫోటో పెట్టుకోమన్నారు, విగ్రహం కూడా పెట్టుకోమన్నారు. నేను చెప్పేది ఏంటంటే తెలంగాణలో కూడా ఇంత గొప్ప సినిమా యాక్టర్ను ఇక్కడ ఉన్నటువంటి తెలుగు జాతికి తెలియదు కాబట్టి ఆయన బాంబేలో వేసిండు ఎక్కువ సినిమాలు, ఇక్కడ తెలియదు.
ఉమ్.
కానీ నేషనల్ ఆర్ట్ అమితాబ్ బచ్చన్, దిలీప్ దిలీప్ కుమార్ ఏమో పనిచేసాడు, ఆయన ఫాలోయర్స్ అందరాలు. అందుకే మేము ఇరవై ఎనిమిది నాడు ఈసారి ఏంటంటే ఆయన జన్మదిన వేడుకలు మా పొన్నం ప్రభాకర్ గారికి ఏం చెప్పినామంటే ప్రభుత్వం చేయాలి, ఆయనే ఇప్పుడు ఇన్ఛార్జ్, ఆయన వస్తున్నాడు.
ఉమ్.
గతంలో కూడా గంగుల కమలాకర్ కరీంనగర్ నుంచి మంత్రి అయ్యండి చెప్పిన, కానీ ఆయన పట్టించుకోలే. ఆయన ఆయన మున్నూరు కాపు ఆయన గంగుల కమలాకరు అస్సలు పట్టించుకోలే. ఈసారి చాలామంది వి హనుమంతరావు కానీ కేశవరావు కానీ మున్నూరు కాపు బిడ్డ కదా, అట్లా పొన్నం ప్రభాకర్ కానీ సుమన్ కానీ చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం. సబ్జెక్ట్ ఏంటంటే ప్రభుత్వం గుర్తించింది.
ఉమ్.
మేమేదైతే రెండు వేల తొమ్మిది నుంచి paidi jairaj జన్మదిన వేడుకలు ఏం చేస్తున్నా, paidi jairaj యొక్క ఆల్ ఇండియా అధ్యక్షుడు పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్ నా ఎంబడ పనిచేస్తుండు. మానిక్ అని ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు, ప్రతిసారి వస్తాడు.
ఉమ్.
మోహన్ గౌడ్ వస్తాడు, అక్కడ మా ప్రతాని రామకృష్ణ గౌడ్ వస్తారు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఇప్పుడు గుర్తించి కూడా మాకు హాల్ ఫ్రీగా ఇస్తారు.
ఉమ్.
paidi jairaj జన్మదిన వేడుకల నాడు ఆయనకు హాల్ ఫ్రీ ఇస్తారు. అంటే ఏదైనా పోరాడితేనే కానీ విజయం సాధిస్తారు. ఒకరోజు వచ్చి చేస్తే ఇది కాదు. ఇది మేము గత రెండు వేల తొమ్మిది చేస్తున్నాం కాబట్టి ఈసారి మేము దీన్ని ఇంకా కొద్దిగా పెద్ద ఎత్తున చేస్తున్నాము. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. మేము సకల జనుల సమ్మె అప్పుడు ఏం చేసినామంటే ఈ సిద్ధి అమరు కరీంనగర్లో సకల జనుల సమ్మె చేసి ఈ paidi jairaj జన్మదిన వేడుకలు అక్కడ ఒకటి చౌరస్తా ఉంటుంది, ఆడ చేసినాం.
ఉమ్.
చేసినాక వస్తూ వస్తూ హరీష్ రావుకు ఫోన్ చేస్తే, అరే ఇట్లా paidi jairaj జన్మదిన వేడుకలు ఉన్నాయన్నా నేను వస్తున్నా అంటే రా అన్న అన్న వాళ్ళ ఇంట్లో కూడా చేసినాం. మీరు తెలంగాణ బిడ్డ, ఎన్టీ రామారావే గొప్పోడు అనుకున్నాం, నాగేశ్వరరావే గొప్పోడు అనుకున్నాం, వీళ్ళందరికంటే గొప్పోడు భారతదేశంలో పైడి జయ దాదాసాహెబ్ ఫాల్కే అంటేనే గొప్పోడికి ఇస్తారు.
ఉమ్. అవును.
పంతొమ్మిది వందల ఎనభై ఇచ్చినప్పుడు ఎందుకు ఒక ఫోటో పెట్టలేదని మేము మేము ఏమంటలేం. మేము జన్మదిన వేడుకలు మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చేస్తా ఉన్నాం, ఒకటి రూపాయి అడగాలి ఇప్పటిదాకా. అందుకే మరి మీడియా ద్వారా నేను మీ యొక్క సహకారము దీన్ని హైలైట్ చేయాలి. ఇరవై ఎనిమిది నాడు మీరు కూడా రావాలి.
ఓకే.
మూడు గంటల నుంచి ఉంటుంది అది.
అంటే ఇప్పుడు ఈ జయంతి వేడుకలు ఎక్కడ జరుగుతుంది? దీనికి అతిథులు ఎవరెవరు వస్తున్నారు?
జయంతి వేడుక
ఎలాంటి కార్యక్రమాలు ఉండబోతున్నాయి సార్ ఈ జయంతి వేడుక?
ఫిలిం ఛాంబర్లో ఇరవై ఎనిమిది తారీఖు నాడు మూడు గంటలకు ప్రారంభమవుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే దీనికి ముఖ్య అతిథి పొన్నం ప్రభాకర్ రావు, ప్రభాకర్ మంత్రి, మళ్ళా వి హనుమంతరావు మాజీ P C C president, cinema hero Suman, Keshavarao Rajya Sabha సభ్యులు, మళ్ళీ ఇంకా చాలా మందిని ఈద శేషగిరిరావు ఉన్నాడు కదా కృష్ణ వాళ్ళ తమ్ముడు, ఇట్లా మళ్ళా ఈటెల రాజేందర్ ఎంపీ వస్తున్నాడు దీనికి.
ఉమ్. ఉమ్. ఆదిక్ష కేశవ్. ఉమ్.
ఇంకా చాలా మందిని మేము గ్యాదరింగ్ చేస్తున్నాం. ఇది దాని డీటెయిల్స్ పంపుతాం మేము. దీన్ని మీరు కొద్దిగా దయచేసి ఈ తెలంగాణ బిడ్డకు అన్యాయం జరిగింది కాబట్టి మీరు కోఆపరేషన్ చేయాలని మనం చేస్తాం.
Okay, thank you sir.
ఓకేనా?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.